ఏపీ సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గంలో వరుసగా జరుగుతున్న ఘటనలు సంచలనం సృష్టిస్తున్నాయి. కుప్పం మండలంలో మహిళను చెట్టుకు కట్టి దాడికి పాల్పడిన సంగతి తెలిసిందే. భర్త తీసుకున్న అప్పు కట్టకపోవడంతో భార్యపై దాష్టికం చూపారు. పిల్లల ఎదుట తల్లిని చెట్టుకు కట్టి హింసించారు. పిల్లలు గుక్కపట్టి ఏడుస్తున్నా కనికరించలేదు. దీనిపై ప్రభుత్వం సీరియస్ గా స్పందించి మహిళపై దాడికి పాల్పడిన నలుగురిపై కేసు నమోదు చేసి అరెస్టు చేసింది. ఏపీ సీఎం చంద్రబాబు స్పందించి బాధిత మహిళలకు ఆర్థిక సాయం అందించారు. అయితే ఆ ఘటన మరొక ముందే మరో మహిళ తన భూమిని tdp నేత స్వాధీనం చేసుకున్నారంటూ సోషల్ మీడియా వేదికగా తన ఆవేదనను వ్యక్తం చేసింది. ప్రస్తుతం దీని మీదే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. బైరెడ్డిపల్లి మండలం వేలుపల్లి పంచాయతీ శెట్టిపల్లి గ్రామానికి చెందిన రమాదేవికి 2.72 ఎకరాల భూమి ఉంది. గత కొన్నేళ్లుగా ఆ భూమి సాగు చేస్తోందామె. అదే భూమిపై రుణాలు కూడా పొందింది. అయితే గ్రామానికి చెందిన tdp నాయకుడు నాగరాజు నాయుడు ఆ భూమి తనది అంటూ ముందుకొచ్చాడు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ భూమిని వేరొకరి పేరు మీద మార్చి బెదిరింపులకు దిగుతున్నాడని బాధిత మహిళ సోషల్ మీడియా వేదికగా ఆవేదన వ్యక్తం చేస్తోంది. దీనిపై అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని చెబుతోంది. అందుకే సోషల్ మీడియా వేదికగా వేడుకుంటున్నట్టు చెప్పుకొస్తోంది. అయితే ఈ వీడియోను YSR Congress social media troll చేస్తుంది, వైరల్ చేస్తుంది. 20 సంవత్సరాలుగా తన ఆధీనంలోనే ఆ భూమి ఉందని బాధితురాలు చెబుతోంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నకిలీ పత్రాలు సృష్టించారని చెప్పింది. అధికారులకు ఫిర్యాదు చేస్తే వారు tdp నేత నాగరాజు నాయుడుకు కొమ్ము కాస్తున్నారంటూ ఆరోపించింది. tdp నేత నుంచి తమ భూమిని కాపాడాలని, తమ కుటుంబానికి ఏమైనా జరిగితే అందుకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఆమె హెచ్చరించారు. అయితే కుప్పం నియోజకవర్గంలో వరుసగా జరుగుతున్న ఘటనలు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నాయి. దీనిపై ప్రభుత్వం సీరియస్గా యాక్షన్లోకి దిగే అవకాశం ఉంది.